హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ లోనే lakshmi Srinivasa traders అండి. షాప్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది నూట నలభై అయితే వస్తుంది బి బ్లాక్ లో. సో వీళ్ళ దగ్గర అయితే చూసినా కదా different types of sarees collections అయితే ఉంటాయి మనకి. పెట్టుబడికైనా, రీసేల్ చేసుకోవడానికైనా, వెడ్డింగ్ సెషన్ కి సో ఎలా కావాలి అంటే అలా అయితే ఉంటాయి. అట్లాగే మనకి హాఫ్ సారీ కూడా ఉంటుంది, మంగళసూత్ర సారీస్ కానీ జోర్జెట్ సారీస్, ఇలా ఏ ప్యాటర్న్స్ కావాలి అన్నా కూడా మీకు హ్యాపీగా వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. చక్కగా వీడియో కాల్ కూడా చేసి మీరైతే నచ్చిన కలెక్షన్ అయితే పింక్ చేసుకోవచ్చు. అండ్ అట్లాగే మనకి రెడీమేడ్ సెక్షన్ కూడా క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నారు. కావాల్సిన వాళ్ళు రీసేల్ చేసుకోవడానికైనా, సో ఏదైనా మీకు బల్క్లో కావాలి అంటే హ్యాపీగా మీరు వాళ్ళ నెంబర్కి అయితే పింక్ చేసుకోవచ్చు. ఇట్లా మనకి పట్టు ప్యాటర్న్ సారీస్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి, ఫ్యాన్సీ సారీస్ ఉంటాయి. మంచిగా మనకి ఏంటంటే డిజైనర్ కాన్సెప్ట్ సారీస్, ఇలా ఎవరికి ఎన్ని కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ అంటే వివిధ రకాల చీరలు అయితే ఉంటాయండి. అది కూడా మనకి తక్కువ ప్రైసెస్లో, బడ్జెటబుల్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో అయితే ఉంటాయి. చాలా కలెక్షన్ అయితే ఇస్తారనమాట. అండ్ ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అంటే మోస్ట్ ఎవరికైనా కావాల్సిన కలెక్షన్ కానీ, పెట్టుబడికి కానీ, డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ సారీస్కి కానీ, పెళ్లికి కావాల్సిన పట్టు సారీ కలెక్షన్ కానీ, సో ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మనకి ఒకే ఒక్క షాప్ మన లక్ష్మీ శ్రీనివాస traders అయితే విజిట్ చేస్తే ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ కూడా మీరైతే కవర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చూస్తే ఇవన్నీ పట్టు ఉన్నాయి. అట్లాగే మనకి యూనిఫామ్ సారీ కలెక్షన్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. పిక్స్ అయితే దయచేసి ఎవ్వరూ అడగద్దు, పిక్స్ అయితే షేర్ చేయడం కష్టం అనమాట. సో అదే మీరు వీడియో కాల్ చేసుకుంటే చక్కగా మీకు వీడియో కాల్ అయితే కావాల్సిన కలెక్షన్ అన్ని కూడా చూపిస్తారు. నచ్చిన మీరైతే పిక్ చేసుకోవచ్చు. ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఏవి ఉంటాయి అనేది కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. బ్యాక్ టు ఛానల్. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు lakshmi Srinivasa traders నుంచి మంచి బంపర్ ఆఫర్ కలెక్షన్ వీడియో అయితే షేర్ చేసినాను. అది కూడా ఇప్పుడు మనకి దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతుంది కదా. సో బిఫోర్ ఆన్ that ఏంటంటే అందరూ కూడా పట్టు కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మంచి రీజనబుల్ ప్రైసెస్ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ పట్టు సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఈవెన్ వర్క్ బ్లౌజ్ వర్త్కే మనకి ఓవరాల్ గా సారీ ఇచ్చేటట్టుగా అయితే ఉందన్నమాట ఈ రోజు కలెక్షన్ అయితే. చూస్తున్నా కదా మనకి హెవీ వర్క్ కూడా వస్తుంది. అప్ టు మనకి వన్ మీటర్ వరకు అయితే బ్లౌజ్ ఉంది విత్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. సో ఇది మొత్తం కూడా చూసుకుంటే మనకి ఏంటంటే full of thread embroidery work వస్తుంది. అంటే సింపుల్ డిజైన్ విత్ మోతీస్, సింగిల్ స్టోన్ అయితే ఇస్తున్నారు. అట్లాగే మనకి ఇక్కడ మొత్తం కూడా ఇది వచ్చేసరికి మనకి హ్యాండ్ పర్పస్ అన్నమాట. సింపుల్ గా అంటే హెవీ హెవీ కాకుండా సో చాలా సింపుల్ అయితే ఉంటుంది. విత్ ఓవరాల్ గా చూసుకుంటే మనకి వన్ మీటర్ అయితే వస్తుంది అనమాట బిట్ అనేది ఇట్లా మనకి. అండ్ ఇది వచ్చేసరికి సారీ అండి. ఒకసారి చీరను కూడా అయితే చూడండి ప్రశాంతంగా. అండ్ ఇది వచ్చేసరికి పైటంచు.
శారీ ఎండింగ్ దాకా ఉంటుంది.
ఓకే, అంటే కట్టు చెంగు లేదు.
మీకు కట్ అనేది ఏం లేదు మేడం.
ఓకే, సో కట్టు చెంగు లేదు.
ఇట్లా మొత్తం వస్తుంది.
హ్మ్. అంటే లైట్ వెయిట్. అంటే light weight in the sense మరీ అంత లైట్ వెయిట్ కాదు. ఒక four hundred to five hundred grams minimum ఒక హాఫ్ కేజీ ఉంటుందా? పావు కేజీ. ఓకే. సో చూసుకోవచ్చు, మంచి లైట్ వెయిట్లో అయితే వస్తుంది నార్మల్. అండ్ ప్రైస్ ఎలా అండి ఈ సారీస్ మనకి?
Five double nine.
Five double nine. Okay. So ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. అంటే మనకి బ్లౌజ్ రేట్కి చీర కూడా ఇస్తున్నారు. సో చూస్తున్నారు కదా, మనకి ఐదు వందల తొంభై తొమ్మిదికి మంచి బ్లౌజ్ కాన్సెప్ట్ సారీస్ అయితే ఉన్నాయి ప్రతి దానికి కూడా. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి ఓవరాల్ సారీ అండి. గ్రీన్ విత్ గోల్డ్ అయితే హైలైట్ చేశారు. అండ్ పళ్ళు పాటు అయితే చెక్స్, మనకి మ్యాంగో బుట్టి డిజైన్ వస్తుంది. సో ప్రతి బ్లౌజ్ కూడా తను చూపిస్తున్నారు, చూసేయచ్చు. ఆల్మోస్ట్ మనకి అంటే డిజైన్ అనేది ఒకటే వస్తుంది, కలర్ చార్ట్ అయితే మారుతుంది. సో డిజైన్ వైజ్ మీకు అయితే ఓపెన్ చేస్తాను. ఒకటే డిజైన్ వచ్చింది, colour chart one by one అయితే పెడుతున్నాను. హ్యాపీగా అయితే చూడండి. ఫైవ్ డబల్ నైన్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇందులో మీకు ఇంకొక వన్ మోర్ డిజైన్ అండి. మీరు క్లియర్ గా చూసుకుంటే డిజైన్ అనేది మారుతూ ఉన్నాయి. చీరలు అయితే చక్కగానే ఇచ్చి ఉండి మనకి టిష్యూ బ్యాక్గ్రౌండ్ స్టైల్ అయితే వస్తుంది. సో మంచి రెడ్ కలర్ అయితే ఉంది మనకి. సో దీని మీద అంటే సిల్వర్ బేస్ మీద వచ్చేసరికి మనకి చక్కగా ఇట్లా మంచి రెడ్ తోని ఎంబ్రాయిడరీ అన్నమాట. ఇదంతా కూడా అంటే థ్రెడ్ వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, ప్రతిది కూడా కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు ఇలా మనకి. అండ్ ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అండి. ఓవరాల్ గా పళ్ళు అయితే మనకి సిల్వర్ కలర్ లో అయితే హైలైట్ చేస్తున్నారు. గ్రే విత్ సిల్వర్ షైనింగ్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ మీరు పళ్ళు దగ్గర బార్డర్ చూసుకుంటే కాపర్ బ్యాక్గ్రౌండ్ స్టైల్ మీద చక్కగా మనకి ఏంటంటే ఇట్లా కాపర్ ఉంది, అట్లాగే గ్రే కలర్ బ్లూ మిక్స్ ఉంటుంది కదా. సో అట్లయితే డిజైన్ అనేది హైలైట్ చేస్తున్నారు. ఎండ్ ఆఫ్ the sorry కూడా మనకి డిజైన్ అయితే ఉంటుందండి. కట్టు చెంగు అనేది అయితే రాదు, చూసుకోవచ్చు. ప్రతి సారీ కూడా ఇగో ఇదేమో ఎండింగ్ అన్నమాట ఇంక ఇది. సో దీనికి ఇంకా కట్టు చెంగు ప్లెయిన్ అలా రావడం ఏమీ ఉండదు. సో ఎండ్ వరకు కూడా మనకి డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. భలే కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో అయితే ఉంది. విత్ డిజైన్ కాన్సెప్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఇలా మీరు వన్ బై వన్ అయితే చూడొచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాము. డిజైన్ వైజ్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇది సేమ్ డిజైన్ అయితే వస్తుందండి. So same design with different colour అన్నమాట. Contrast red. Okay. So contrast red లో వస్తుంది దీనికి. యాక్చువల్గా ఏంటంటే ఇట్లా మీరు ఓపెన్ చేసి చూపిస్తే సారీస్ అనేది కొంచెం అందరికీ క్లిక్ అవుతుందని మీకు ప్రతి సారీ కూడా అయితే ఓపెన్ చేస్తున్నాం. సో సేమ్ డిజైన్ ఉన్నా కూడా కొంచెం క్లియర్ గా చూడండి. అసలు ఆరు వందల రూపాయలు పట్టు చీర అంటే కళ్ళు మూసుకొని తీసుకెళ్ళొచ్చు. That with మనకి వర్క్ బ్లౌజ్ తో అయితే ఇస్తున్నారు అనమాట. అది నెక్ పార్ట్ అండి. సో నెక్ పార్ట్ అయితే డిజైన్ అలా వస్తుంది. ప్రతిది కూడా పట్టు బ్లౌజ్ ఉంది చక్కగా. హ్యాండ్ పర్పస్ ఏంటంటే సింపుల్ వర్క్ అన్నమాట. చక్కగా సర్కిల్ డిజైన్ ఇస్తున్నారు.
అదే డిజైన్ లో ఇందులో కాపర్ వచ్చింది, ఇది gold.
Okay. So copper and gold design style వస్తుంది. ఓకే, చూసి చూడండి. ఇదిగో ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్ విత్ మొత్తం కూడా మంచి షైనింగ్ అయితే వస్తుంది. టిష్యూ బ్యాక్గ్రౌండ్ కాన్సెప్ట్ అయితే ఉంది. పళ్ళు పాటు కూడా మంచి బ్రైట్ గా అయితే ఉన్నాయండి. ఓవరాల్ సారీస్ అన్ని కూడా మీరు చూసుకున్నట్లయితే సో మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తున్నాయి.
డిజైన్ కూడా గోల్డ్ ఇట్లా ఫ్లవర్ ఇలా వస్తుంది అనమాట. డబల్ అలా అయితే ఉంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకి పళ్ళు ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ కూడా మనకి అదే కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. మంచి షైనింగ్ కూడా ఉంది. అండ్ ఇక్కడ మీరు వర్క్ కూడా చూసుకోండి, చాలా బాగా ఎలివేట్ అవుతుంది. గోల్డ్ మోతీస్ విత్ బ్లూ కలర్ అన్నమాట. మంచిగా ఫుల్ ఆఫ్ ఎంబ్రాయిడరీ అయితే ఎంబోస్ చేసినట్టు వస్తుంది. అండ్ హ్యాండ్ కూడా చిన్న బుటీస్ అయితే ఇస్తున్నారు. And one మోర్
colour అయితే మారుతుంది మేడం. డిజైన్ బోర్డర్ డిజైన్ మారదు కానీ సేమ్ ఇదే కలర్స్ అండ్ కాకపోతే కింద బార్డర్ కాపర్ అండ్ గోల్డ్ వస్తుంది.
ఓకే గోల్డ్ వస్తుంది. ఓకే, ఇది grey with pink colour combination అయితే వచ్చింది చూడండి. అంటే గ్రేయిష్ సిల్వర్ అంటాం కదా, ఇదిగో ఇది. ఓకేనా? సో ఇది ఎగ్జాక్ట్ కలర్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి పింక్ విత్ సిల్వర్ కాంబినేషన్ కలర్ అయితే షేడ్ అయితే ఉంది. అండ్ బ్లౌజ్
బ్లౌజ్ ప్రతి ఒక్క దానికి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది మేడం.
సో గోల్డ్ లో చూసుకోవచ్చు.
ఈ ప్రైస్ లో మీకు రావాలంటే కూడా చాలా కష్టం చెప్పాలంటే, తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాం శారీస్.
అవును, మనకి బ్లౌజ్ వర్త్కే ఓవరాల్ సారీ వస్తుంది అనమాట. ఇది ఫస్ట్ ఓపెన్ చేసాం కదండి, సో ఆ సారీలోనే ఇంకొక కలర్. సో మంచి red with gold with green colour contrast. So ఇలా మీకు వన్ బై వన్ అయితే చూసుకోండి. హ్యాపీగా నచ్చినవి అయితే మీరు స్క్రీన్ షాట్ అనేది క్యాప్చర్ చేయండి. లేదు మ్యామ్ మేము డైరెక్ట్గా చూస్తామంటే షాప్కి కూడానండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇక కాంట్రాస్ట్లోని బ్లౌజ్ అండి. అసలు పెట్టుబడికి ఎవరైనా పెడతాము అనుకునే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ పెడితే నిజంగా చాలా హ్యాపీగా అయితే యాక్సెప్ట్ చేస్తారనమాట. బాగున్నాయి. సో పండక్కి మంచి కలెక్షన్, అంటే తక్కువ బడ్జెట్లో పట్టు కావాలి అనుకునే వాళ్ళకి సో మన lakshmi Srinivasa traders వాళ్ళు అయితే ఇస్తున్న కలెక్షన్ అండి. నిజంగా అతివలు మెచ్చే కలెక్షన్, అతి తక్కువ ధరలో.
అదే డిజైన్ లో మళ్ళీ ఇది ఒక Model madam.
Okay, same design different colour అన్నమాట.
కలర్ మేడం
చూడొచ్చు, blue with rusty orange shade అలా అయితే వస్తుందండి.
పళ్ళు
కలర్స్ అయితే మీకు ఎగ్జాక్ట్ గా ఉన్నాయి. సో కలర్ చేంజ్ ఏం రావట్లేదు, చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది కలర్ అనేది.
మీకు ఆ వీడియోలో కూడా చూపించాను.
సో చూసుకోవచ్చు. అందుకే నాకు అంటే మీరు మళ్ళీ డిజైన్ అనేది అడుగుతున్నారు కాబట్టి ఈవెన్ ప్రతి బ్లౌజ్ కూడా తనైతే ఓపెన్ చేసి చూపిస్తుంది. సో ఓవరాల్ గా sari and blouse.
same ఇదో కలర్ మళ్ళీ దాంట్లో design
Wow, green green with silver and gold వస్తుంది ఇది. ఇదిగో సేమ్.
బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇదిగోండి మేడం డిజైన్ ఒక్కొక్క దానికి
సో చూస్తున్నారు కదా. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ గోల్డ్ తోనైతే మనకి ఇలా వర్క్ అనేది అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇలా మనకి చాలా కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. హ్యాపీగా వన్ బై వన్ అయితే చూడండి. బట్ కలెక్షన్ అయితే మనకి ఆల్మోస్ట్ అంటే రీసెల్ చేసుకోవడానికి కూడా బాగుంటది. మంచిగా మార్జిన్ అనేది అయితే యాడ్ చేసుకోవచ్చు దసరా కాబట్టి.
పెసర గ్రీన్
ఉమ్, బాగుంది.
Colour
so green with pink ఇగో ఇలా వస్తుంది అనమాట కాంబినేషన్ అయితే. సో చాలా బాగుందండి. ఏదైనా తీసుకోవచ్చు. ఫైవ్ నైన్టీ నైన్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. డైరెక్ట్ విజిట్ ఉంది, వీడియో కాల్ ఉంది, అలాగే ఆన్లైన్ అవైలబిలిటీ కూడా ఉంది. కానీ షిప్పింగ్ అయితే మారుతుంది కాబట్టి కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్, ఎందుకంటే బ్లౌజ్ ధరకే చీరతో కలిపి బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. నిజంగా సూపర్ ఆఫర్ అన్నమాట. సో దసరా ధమాకా సేల్ సేమ్ ప్యాటర్న్ మనకి ఇలా అయితే వస్తుంది, పింక్ విత్ గ్రీన్.
బ్లౌజెస్ చూడండి మేడం డిజైన్స్ అవే ఓపెన్ చేసినవన్నీ ఉంటాయి ఇందులోని.
ఓకే. అంటే రిపీటెడ్ కావాలి అన్నా కూడా మీకు వీడియో కాల్ చేస్తే హ్యాపీగా వాళ్ళైతే మీకు షేర్ చేస్తారండి. ప్రాబ్లమ్ ఏమీ లేదు. లేదా వీడియో కాల్ ఇలా గిఫ్ట్ ఇచ్చినా కూడా ఒక గిఫ్ట్ బాక్స్‌లో బర్డ్ చేసిస్తే బావుంటుంది. ప్రెజెంట్ చేస్తే ఇదే సారీ వెయిట్.
మీకు ప్యాకింగ్ చేసి కూడా ఇస్తాం మీకు కావాలంటే బాక్స్ లో పెట్టుకోండి గిఫ్ట్ కంటే.
ఓకే. చక్కగా బాక్స్ అంటే గిఫ్ట్ పర్పస్ కావాలి అనుకుంటే చక్కగా మీకు బాక్స్ కూడా అయితే పెట్టిచ్చేస్తామని చెప్తున్నారండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో, రూపాయి తక్కువ ఆరు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. నిజంగా కలెక్షన్ అయితే చాలా బావుందండి.
ఇది వర్క్ చేయించుకోవాలంటేనే మినిమం ఏడు వందలు వేలు ఐదు వందలు కానీ స్టార్టింగ్ ఉంటుంది. ఆ లెక్కన ఫ్రీగా శారీస్ వస్తుంది.
అవును.
బ్లౌజే ఆరు వందలు పడుతుంది అంటే ఇప్పుడు ఐదు వందలు పడుతుంది, శారీ ఫ్రీగా మేడం మీకు.
హ్మ్. చక్కగా సారీ అనేది మనకి ఫ్రీగా వచ్చినట్టే ఉంది. ఇదే కాదు ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి. హ్యాపీగా ఇక్కడైతే వేస్తున్నారు చూడండి. అండ్ కావాల్సిన వాళ్ళు జెన్యూన్‌గా రీసేల్ చేసుకోవడానికైనా లేదా పెట్టుబడికి కావాలి అనుకునే వాళ్ళు కూడా మీకు కావాలి అంటే ఆన్ స్క్రీన్ నంబర్ అనేది డిస్‌ప్లే అయితుందండి షాప్ వాళ్ళది. సో, ఆ నంబర్‌కి మీరు గాని వీడియో కాల్ చేస్తే కలెక్షన్ అంతా చూపిస్తారు. జెన్యూన్‌గా తీసుకుంటాం అనుకుంటే సేమ్ ప్యాటర్న్ కూడా ఉన్నాయి. సో, కావాల్సిన వాళ్ళు సిస్టర్స్, కజిన్స్ ఎవరైనా ఉంటే సో, తీసుకోవచ్చు.
కలెక్షన్ చూపించండి మేడం.
లిమిటెడ్ కలెక్షన్ మాత్రమే ఉందండి. ఐదు తొంభై తొమ్మిది షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుంది. వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. ఫోటోస్ అయితే అడగొద్దు. ఈ కలెక్షన్ ఎలా ఉంది? నెక్స్ట్ టైమ్ ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్‌లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.